అందరికీ నమస్కారం అండి. నా పేరు మహేష్. నేను ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఇందులో తప్పు ఎవరిదో మీరే డిసైడ్ చేయండి. ఒక అప్పర్ క్యాస్ట్ అమ్మాయి ఒక లోవర్ క్యాస్ట్ అబ్బాయి పెళ్లి చేసు సారీ ప్రేమించుకున్నారు. ఇలా ప్రేమించుకున్న విషయం అమ్మాయి వాళ్ళ ఇంట్లో తెలిసి ఆ అమ్మాయికి వాళ్ళ క్యాస్ట్ అబ్బాయిని ఇచ్చి పెళ్లి చేసేసారు. పెళ్లి చేసేసిన తర్వాత ఈ అబ్బాయి ఆ అమ్మాయిని ఎవరైతే ప్రేమించాడో ఆ అబ్బాయి ఓకే డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఒక తాగుడు ఈడు అన్నీ అలవాటు చేసుకుని ఒక రెండు నెలలకో మూడు నెలలకో నాలుగు నెలలకో ఐదు నెలలకో ఆరు నెలలకో కొంచెం సెట్ అయ్యాడు. సర్లే అమ్మాయి లేకుండా మనం బతుకుతాం అన్న టైప్లో వాడు వాడి జీవితం వాడు చూసుకుందాం అన్న టైప్లో సెట్ అయ్యాడు. అలా సెట్ అవుతున్న టైంలో ఇప్పుడు ఈ అమ్మాయి ఎవరైతే పెళ్లి చేసుకుందో వాళ్ళ క్యాస్ట్ అబ్బాయిని ఆ అమ్మాయి మళ్ళీ తిరిగి మెసేజ్ చేసింది, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఏంటనేసి. వీడికి అంగారాక వీడు రిప్లై ఇచ్చాడు. ఆ చాటింగ్ ఫోన్ కాల్స్ మళ్ళీ మొదలయ్యాయి. అలా మొదలై మొదలై కలుసుకుంటున్నారో లేదంటే మాట్లాడుకుంటున్నారో జరుగుతున్నాయి. ఇలా జరుగుతున్న టైంలో ఈ ఎవరైతే అమ్మాయి హస్బెండ్ ఉన్నాడో తనకు తెలిసింది. తనకు తెలిసి ఆ అమ్మాయిని ఆ అమ్మాయి ఫోన్ నుంచి ఆ అబ్బాయికి ఫోన్ చేపించి వాడిని రప్పించాడు. రప్పించి క్షణికావేశంలో కొట్టాలనుకున్నారో లేదంటే నిజంగా చంపేయాలనుకున్నారో అనుకోకుండా కొడితే చనిపోయాడు. ఇలా చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆ అబ్బాయి బాడీని ఎక్కడో పడేస్తారు పడేస్తారు. ఓకే, ఇక్కడ తప్పు ఎవరిది? అమ్మాయిదా, వాళ్ళ హస్బెండ్దా, పెళ్ళి అయిపోయిన అమ్మాయితో మాట్లాడిన వీడిదా? ఇప్పుడు ఆ అమ్మాయి నాకు పెళ్ళి అయిపోయింది కదా, నాకెందుకు ఇంకా నా మొగుడు నా కుటుంబం అనుకుంటే ఈ అబ్బాయి చనిపోడు. ఈ అబ్బాయి తనకు పెళ్ళి అయిపోయింది కదా, మళ్ళీ తనతో మనకు మెసేజ్లు ఎందుకు, మనకు ఫోన్స్ ఎందుకని వాడు ఇగ్నోర్ చేస్తే వాడు చనిపోడు. ఎవరు తప్పు? నేను అమ్మాయిలకి స్పెషల్లీ అమ్మాయిలకి నేను చెప్పేది ఏంటంటే, పెళ్ళి అయిపోయిన తర్వాత, పెళ్ళికి ముందు మీరు ఎన్ని ఆశాలు వేసినా అయిపోయాయి. పెళ్ళి అయిపోయిన తర్వాత మీ భర్త మీ కుటుంబం అనుకుని మీరు అన్నీ క్లోజ్ చేసుకుని ఉంటే చాలా మంచిది. అటు అబ్బాయి జీవితం నాశనం అవ్వదు, ఇటు నీ భర్త జీవితం నాశనం అవ్వదు. ఇప్పుడు నీ భర్తని కొట్టి చంపేశాడో లేదంటే ఏదైనా చేస్తాడు, నీ భర్త నీ భర్త దగ్గర ఇన్ఫ్లుయెన్స్ ఉందనుకో, మన ఊర్లో తెలియంది ఏం కాదు, ఒక నాలుగు లక్షలు ఐదు లక్షలు లేదంటే అంతకన్నా తీసిరి అవతల ఫ్యామిలీకి సెటిల్మెంట్ చేసుకుంటారు. లేదు నీ భర్త దగ్గర ఏమీ లేదు, ఇన్ఫ్లుయెన్స్ లేదనుకో, నీ భర్త జైలుకి వెళ్తాడు. అటు ప్రేమించినోడు పోయాడు, ఇటు పెళ్లి చేసుకున్నోడు పోయాడు, మధ్యలో నువ్వు అయ్యింది అది. ఇంకోటి అబ్బాయిలకి నేను చెప్పేది ఏంటంటే, ప్రపంచంలోనూ నీ అంత వీర ప్రేమికుడు లేడన్నట్టు ఫీల్ అయిపోవడం బా అంత అవసరం లేదు. ఎందుకంటే వందకు తొంభై తొమ్మిది ప్రేమలు ఇలాగే నడుస్తున్నాయి, ఇలాగే జరుగుతున్నాయి.
ఐదు నెలలకి ఆరు నెలలకి ప్రేమించే ఇలా అయిపోతే సంవత్సరాలు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ప్రేమించిన వాళ్ళు కూడా బ్రేకప్లు జరిగి జరుగుతున్నాయి. సో పెద్ద బాధపడాల్సిన పని లేదు. అమ్మాయి వెళ్ళిపోయిందా పోనీ, దానికి నీ దగ్గర లేదని నీ దగ్గర తినే అదృష్టం దానికి లేదు, దాని కర్మ అనుకుని వదిలే అంతే. ప్రపంచంలో వేరే అమ్మాయి లేదా, లేదంటే నీకు పెళ్ళే అవదా? అమ్మాయి అమ్మాయి లేకపోతే నా జీవితం లేదు, లేదంటే నేను దాంతోనే ఉంటాను, ఏంటయ్యి అసలు? ఇప్పుడు నీకు నీకంటూ నీ తల్లిదండ్రులు ఉన్నారు, నీ అక్కో నీ చెల్లో నీకు నీ కోసం నిన్ను ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు పెంచిన తల్లిదండ్రులను వదిలేసి పెళ్ళి అయిపోయిందని ఎవరి కోసం దాని వెనకాల వెళ్ళి చచ్చిపోవడం అవసరమా దానికోసం? లేదంటే నీ ప్రపంచంలో వేరే దొరకదా? నిన్ను కాదని వెళ్ళిపోయిన దాన్ని బాధపడేలా చేయాలి తప్ప నువ్వు I mean అంటే దాన్ని కొట్టేసి తిట్టేసి దాన్ని ఏడిపించేసి కాదు. సక్సెస్ అయ్యి లైఫ్లో నువ్వు సక్సెస్ అయ్యి అయ్యో నేను తింతో లేనే, తింతో ఉంటే నా లైఫ్ బాగుండేదే అనుకునేలా నువ్వు చెయ్యాలి తప్ప దాని వెనకాల కుక్కలా తిరిగి, పెళ్ళి అయిపోయిన దాని వెనకాల కుక్కలా తిరిగి దాన్ని మొగుడు చేత కొట్టించుకుని దాని ఫ్యామిలీ చేత చెయ్యి అనిపించుకొని ఉపయోగం ఏముంది? మారండ్రా, కొంచెం ఆలోచించండి. మీ తల్లిదండ్రుల కోసం ఆలోచించండి, మీ ఇంట్లో వాళ్ళ కోసం ఆలోచించండి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఒక అమ్మాయిని ప్రేమించినప్పుడు నీతో పెళ్ళి అయిందా ఓకే, అవ్వలేదా ఆ చాప్టర్ అక్కడితో క్లోజ్. అమ్మాయి నిన్ను కాదని వెళ్ళిపోయింది, నిన్ను కాదని వెళ్ళిపోయింది. ఒకవేళ తనకు అవకాశం ఉంటే నీ దగ్గరకు వస్తుంది, తనకు అవకాశం లేదు వెళ్ళిపోయింది, వేరే ఆప్షన్ చూసి వెళ్ళిపోయింది. సో ఆ అమ్మాయి వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ నువ్వు వెళ్ళి దాన్ని తీసుకురావాలనుకోవడం మూర్ఖత్వం, చచ్చిపోతున్నాం, చంపేస్తున్నారు అంతే, అంతకు మించి ఏం లేదు. సో కొంచెం మెచ్యూరిటీతో ఆలోచించి మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో ఆలోచించండి. ఎందుకంటే నీ వెనకాల నీకు తల్లిదండ్రులు లేవు, నువ్వు చచ్చిపోయిన తర్వాత అలా పడే క్షోభ అంతా ఇంత కాదు. పాతిక సంవత్సరాలు చెట్టు అంత ఎదిగి ఎదిగిన కొడుకు అలా ఫోటో గోడకు ఫోటోకి ఎలాడుతుంటే తట్టుకునే శక్తి వాళ్ళకు ఉండదు. అర్థమైందా? కొంచెం మారి బ్రతుకు ఎలా బ్రతకాలో నేర్చుకోండి. ప్రేమలో ఇవన్నీ కూడా జీవితంలో ఒక చాప్టర్ అంతే, అది ఒకటే జీవితం కాదు, చాలా జీవితం ఉంది. సక్సెస్ అవ్వండి జీవితంలో, ఏదైనా పని చేసుకోండి, బ్రతకండి, అంతే తప్ప నిన్ను కాదని వెళ్ళిపోయిన దానికోసం చచ్చిపోవడం కరెక్ట్ కాదు. ఇంకో విషయం, అమ్మాయిల పేరెంట్స్కి చెప్తున్నాను ఇది. మన కూతురు ఏం చేస్తుంది ఏంటని మనం చూసుకోవాలి. మన వల్ల అవ్వట్లేదా పెళ్లి చేసేయాలి. పెళ్లి చేసిన తర్వాత అది ఏం చేస్తుంది, సారీ ఆ అమ్మాయి ఏం చేస్తుందని భర్త చూసుకుంటాడులే అనుకోవడం కరెక్ట్ కాదు. మనం ఖచ్చితంగా చూడాలి, ఈ పిల్ల ఏం చేస్తుంది, ఎవరితో ఫోన్ మాట్లాడుతుంది, నిజంగా ఆయనతోనే మాట్లాడుతుందా లేదా పక్కెళ్ళి ఎవరితోనే మాట్లాడుతుందా కనుక్కుని మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త మీరు తీసుకోవాలి. అంతే తప్ప చంపేయడం అనేది ఒక ప్రాణం తీయడానికి అసలు మీరు ఎవరండి? తల్లిదండ్రులు అయినా, అమ్మాయి తల్లిదండ్రులు అని, అబ్బాయి తల్లిదండ్రులు అని, లేదంటే అమ్మాయిని ప్రియ అమ్మాయి భర్తను అని ఒక ప్రాణం తీసేసే అధికారం మీకు ఎవరిచ్చారు?
చెప్పండి అవసరమైతే. ఎందుకంటే ఈ విషయంలో మీ అమ్మాయి ప్రమేయం లేకుండా అబ్బాయి ఎక్కడికి రావడం. ఓకే, ఆడ దాని అంద ఆడంతటాడు వచ్చేసి నువ్వు బయటకు వచ్చేయని చెప్పడు కదా. ఈ అమ్మాయి తరపు నుంచి ఏం లేకుండా మీ అమ్మాయిని భయ భయభక్తుల్లో పెట్టుకోకుండా పాపం ఆడి ప్రాణం తీసేస్తే ఏ మీ అమ్మాయికి మీ తల్లిదండ్రులు చనిపోయినోడికి తల్లిదండ్రులు లేరా? వాళ్ళకి బాధలు ఉండవా? వాళ్ళకి ఎమోషన్స్ ఉండవా? వాళ్ళకి ఫీలింగ్స్ ఉండవా? అంత కొడుకు చచ్చిపోతే వాళ్ళు తట్టుకోగలుగుతారా? కరెక్ట్ కాదు కదా. మన ఇంట్లో ఆడపిల్ల కోసం మనం ఆలోచిస్తున్నాం, ఆ ఇంట్లో మగపిల్లడి కోసం ఆలోచించాలి కదా. రేపు అన్న రోజుని ఆడే తల్లిదండ్రులు కూడి పెట్టాల్సినోడు ఆయన చంపేస్తే, ఆడి ప్రాణం తీసేస్తే వాళ్ళ తల్లిదండ్రులు మీరు చూస్తారా? మన అమ్మాయి బుద్ధి చెప్పుకోవడం మానేసి ఆయన చంపేయడం ఏంటండి అసలు? అది ఎంతవరకు కరెక్ట్? తల్లిదండ్రులు ఒకసారి ఆలోచించండి. మంచి పద్ధతులు కాదు ఇవి. అంటే ఇప్పుడు నేను చెప్పేశాను మీరు మారిపోండి అని నేను అనట్లా, ఆలోచించండి ఒకసారి బుర్ర పెట్టి మనసు పెట్టి ఆలోచించండి. మన ఇంట్లోనే ఆడపిల్లలు ఉంటారు, మన ఇంట్లోనే మగపిల్లలు ఉంటారు. రేపు అన్న రోజుని మీ ఆడపిల్లకి ఎలా జరిగింది, మీ కొడుకుని ఎవడని చంపేస్తే మీకు బాధ రాదా? ఏంటది అసలు? మన ఆడపిల్లను మన భయభక్తుల్లో పెట్టుకోవాలి. అలాగే ఎవరైతే పిల్లలు, తల్లిదండ్రులు, కొడుకులు ఎవరైతే ఈ బ్రేకప్ అయ్యి లేదంటే ఎలా ఉంటున్నాడో వాడు ఏం చేస్తున్నాడో ఏంటో కొంచెం చూడండి. సర్లే అక్కడికి వెళ్ళాడు వస్తాడు అనుకోకుండా అసలు వీడు ఏం చేస్తున్నాడో, పిల్లోడు ఏం చేస్తున్నాడో ఒకసారి ఒకటి పది సార్లు ఆలోచించి ఎక్కడికి పంపకుండా అవసరమైన స్నేహితులతో మాట్లాడించండి. అరే బాబు పరిస్థితి ఎలా ఉంది అని కొంచెం ఇటని తీసుకెళ్ళండి అని చెప్పి వివరించి కొంచెం అన్ని కొంచెం మన దారిలోకి వచ్చేలా చేసుకోవాలి, తప్పదు ఇంకా. సో నేను చెప్పాల్సింది ఏంటి, నేను చెప్పాలనుకున్నది ఏంటంటే పరువు హత్యలు అనేది కరెక్ట్ కాదు. మీ అమ్మాయి తప్పు చేయకుండా ఆడు తప్పు చేయడు, ఆడు తప్పు చేయకుండా ఈ అమ్మాయి తప్పు చేయదు. వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరూ అగ్రి అంటారు, అదే వాళ్ళిద్దరూ అనుకుంటేనే అది తప్పు జరుగుద్ది తప్ప ఒకరినే నిందించేసి అని చంపేయడం కరెక్ట్ కాదు. మీ అమ్మాయి ఏం బంగారం కాదు, ఆడేమి దొంగడు కాదు దోచుకెళ్ళిపోవడానికి. ఈ అమ్మాయి ఛాన్స్ అవ్వకుండా ఇటు రావడం. ఓకే, సో ఒకటి రెండు సార్లు ఆలోచించి ఏదైనా నిర్ణయాలు తీసుకోండి. చంపేయడం అనేది కరెక్ట్ కాదు. నేను ఇదేదో ఇప్పుడు ట్రూ స్టోరీని బేస్ చేసి చెప్తుంది కాదు. ప్రతి గ్రామంలోనూ పది చోట్ల ఇలాగే జరుగుతుంది, కొన్ని వంద చోట్ల ఇలాగే జరుగుతుంది. ఈ రోజు ఏదో జరిగింది రేపు ఏదో జరుగుద్ది అని కాదు, ప్రతి చోట ఇదే జరుగుతుంది. ఒకసారి ఆలోచించి, నేను మాట్లాడిన మాటలో వాస్తవాలే, తాగలేదు నేను, ఓకేనా? నేను టోటల్లీ నాన్ డ్రింకర్, ఆల్కహాల్ తీసుకోను నేను. అంటే లేట్ నైట్ ఎందుకు మాట్లాడుతున్నానంటే బయటికి వెళ్ళి వచ్చాను, లేట్ అయింది. ఈ విషయం ఇందాక నేను బస్సులో ట్రావెల్ చేస్తుంటే ఆలోచించాను, అసలు ఎందుకు ఇలా జరుగుతున్నాయి అనేసి. మాట్లాడాలనిపించింది, మాట్లాడుతున్నాను అంతే. ఓకేనా? అమ్మాయి తల్లిదండ్రులు మీ జాగ్రత్తలు మీరు తీసుకోవాలి, అబ్బాయి తల్లిదండ్రులు మీ జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. ప్రత్యేకంగా కుర్రోళ్ళు, ప్రపంచంలో అదొక్కతే అమ్మాయి కాదు, నువ్వేం వీర ప్రేమికుడివి కాదు. ఓకే, అది కాకపోతే ఇంకొకతే, అది కాకపోతే ఇంకొకతే, ఇంకొకటి కాకపోతే ఇంకొకతే. నువ్వు సక్సెస్ అయ్యి దాన్ని, ఇది నేను ఎలా బ్రతికాను చూసావా, నువ్వు ఉంటే నా లైఫ్లో చాలా హ్యాపీగా ఉంది ఈరోజు అని దాన్ని రిగ్రెట్ ఫీల్ అయ్యేలా చేయాలి తప్ప దానికోసం నువ్వు నాశనం అయిపోవడం కాదు. మారు, సెల్ఫ్ కాన్ఫిడెంట్ ఉండాలి ఏ విషయంలో అయినా సరే. నీకేం తెలుసు అనుకోవద్దు, అన్నీ అనుభవించి వచ్చిన నేను. ఓకేనా? అన్నీ చూసేసి లాస్ట్ ఇదిగో ఇలా అది ఏముండదు. నాలుగు రోజులు బాధపడతావు, నెల రోజులు బాధపడతావు, కొంత సంవత్సరం బాధపడతావు, రెండు సంవత్సరాలు బాధపడతావు. వన్స్ నువ్వు ఆ అమ్మాయిని ఇగ్నోర్ చేయడం మొదలు పెట్టావా, నీ అంత హ్యాపీయెస్ట్ పర్సన్ లైఫ్లో ఉండడు. తను తలుచుకుని తలుచుకుని ఏడ్చావా, నీ అంత దరిద్రుడు ఉండడు. ఇంకా అలాగ ఉంటావు, దరిద్రులాగే తయారవుతావు. వదిలేసావా, ఇంకా అది మనది కాదు అని వదిలేసావా, ఆ రోజు నీ లైఫ్ స్టార్ట్ అవుద్ది. అక్కడే నీ లైఫ్ స్టార్ట్ అవుద్ది. నువ్వు అనుకున్న సాధిస్తావు, ఖచ్చితంగా చేస్తావు. అది మానేసి నాకు అదే కావాలి అదే కావాలని గుండెలు బాధేసుకుంటే అది రాదో, అది రాదో. వెళ్ళిపోవాలనుకున్నది వెళ్ళిపోయింది, అది రాదు అంతే. అర్థమైందా? దానికోసం నువ్వు వెయిట్ చేసి నువ్వు గుండెలు బాధేసుకోవడం అనవసరం. సో నీ తల్లిదండ్రులు బాధ పెట్టొద్దు, నువ్వు బాధపడొద్దు. బాధపడు, నెల బాధపడు, రెండు నెలలు బాధపడు, రికవరీ అవ్వు. బోల్డ్ ఆప్షన్స్ ఉన్నాయి. జిమ్కి వెళ్తావా, జిమ్కి వెళ్ళు. లేదంటే ఇంకేదైనా నీకు ఏదైనా ఇష్టమా అది నేర్చుకో. బోల్డ్ ఉన్నాయి మనం డైవర్ట్ అవ్వడానికి. సో డైవర్ట్ అయ్యి నీ తల్లిదండ్రులు బాగా చూసుకో, నీ అక్ నీ అన్నదమ్ముల్ని అక్క చెల్లెల్ని బాగా చూసుకో. నీ తల్లిదండ్రులు నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తారు. లేదు నా జీవితంలో నా అమ్మాయి ఉండాలి, నేను ఆ అమ్మాయిని కాదని వేరే వాళ్ళని ఏమైనా పెళ్లి చేసుకుని అంటావా, అలా ఉండిపో బ్రహ్మచారిగా. అంతే తప్ప మళ్ళీ దాని దగ్గరికి వెళ్తాను. ఒరే, ఎవడుకు ఎవడో పెళ్లి చేసుకున్న దాన్ని నువ్వు అదే కావాలని వెళ్తే మరి పెళ్లి చేసుకున్నవాడికి ఆడికి ఎంత ఉంటుంది కదా. ఆడి భార్య వేరే వాడితో మాట్లాడుతుందంటే ఏ అది ఊరుకుంటాడు చెప్పు. ఎంత పౌరుషం లేనివాడైనా సరే ఆడి కోపం వస్తుంది. ఆడి కోపం రావడం తప్పులేదు, కానీ చంపడం తప్పు. సో ఒకడి భార్య మీద మనకు అధికారం తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. నీకే అంత ఉంటే పెళ్లి చేసుకున్నాడు ఆడికి ఎంత ఉంటుంది? పక్కోడి భార్య కోసం మనకెందుకురా? అది ఒకప్పుడు నీ లవరు, నీ ఎక్స్, అంతే తప్ప ఇప్పుడు కాదు. ఓకేనా? ఒకప్పుడు నీ లవర్ అది అంతే, అంతే తప్ప ఇప్పుడు నీ లవర్ కాదు. సో ఒకసారి ఆలోచించి మనం ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండి అది ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తే చాలా గౌరవంగా ఉంటుంది. ఆ అమ్మాయి నీకు ఫోన్ చేసినప్పుడు సింపుల్గా, అమ్మాయి నీకు పెళ్ళి అయిపోయింది, మంచి పద్ధతి కాదు ఇది, నీకు నీ భర్త ఉన్నాడో ఆడితో కాపురం చేసుకో, నా జీవితం నాకుందని సర్ది చెప్పావనుకో, నీ లైఫ్ చాలా బాగుంటుంది, చాలా గౌరవంగా ఉంటుంది తెలుసా నీకు. మనసులో ఒక ఫీల్ వస్తుంది, ఒక ప్రౌడ్ ప్రౌడ్ ఫీల్ అవుతావు నువ్వు, నేనైనా మాట్లాడింది అనేసి ఒక ప్రౌడ్ ఫీల్ అవుతాను.
నువ్వు ఒక మెచ్యూర్డ్ పర్సన్లా బిహేవ్ చేసావు అనుకో, నీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది నీ వాల్యూ. సరే ట్రై చెయ్యి. ఎవడన్నా లవ్ ఫెయిల్యూర్ అయినాడు ఆ అమ్మాయి మళ్ళీ మీకు ఫోన్ చేసినప్పుడు నేను ఇప్పుడు ఏదైతే చెప్పానో అది చెప్పి చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది, మనసుకి హ్యాపీ ఉంటుంది. అర్థమైందా? ఇంకా చాలా మాట్లాడాలని ఉంది, కాకపోతే వీడియో చాలా ఎక్కువ లాంగ్ అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అమ్మాయి తల్లిదండ్రులు, అబ్బాయి తల్లిదండ్రులు, అలాగే అమ్మాయిలు, కుర్రోళ్ళు ఒకసారి ఆలోచించండి. మీ జీవితాన్ని నాశనం చేసిన మీ తల్లిదండ్రుల జీవితాన్ని నాశనం చేయొద్దు, అలాగే తల్లిదండ్రులు మీ పిల్లల జీవితాన్ని నాశనం చేయొద్దు. Okay, thank you.